rbi కేంద్రానికి rbi డబుల్ బొనాంజా డివిడెంట్ కింద రెండు పాయింట్ పదకొండు లక్షల కోట్లు. సో మీరు చేసుకున్న చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీపి కబురు అందించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను రెండు పాయింట్ పదకొండు లక్షల కోట్ల డివిడెంట్గా చెల్లించేందుకు నిర్ణయించింది. గవర్నర్ శక్తికాంత్ దాస్ నేతృత్వంలో rbi కేంద్ర బోర్డు డైరెక్టర్లు ఈ మేరకు సమావేశమై మిగులు నిధులను ప్రభుత్వానికి బదిలీ చేసే విషయంపై ఆమోదం తెలిపారు. మొత్తంగా చూసుకుంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి rbi ఎనభై ఏడు వేల కోట్లను కేంద్ర ప్రభుత్వానికి అయితే ఇచ్చింది. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో నూట నలభై శాతం అధికంగా డివిడెంట్ అయితే చెల్లిస్తుండడం గమనార్హం. ఈ ఏడాది డెబ్బై ఐదు వేల నుంచి లక్ష ఒక లక్ష ఇరవై వేల కోట్ల మేర నిధులు బదిలీ చేస్తారని ఆర్థికవేత్తలు అంచనా వేయగా అంతకు మించి చెల్లించేందుకు rbi కొత్త బోర్డు అయితే నిర్ణయం తీసుకుంది. rbi ఇచ్చిన డివిడెంట్ వల్ల కేంద్రం తన ద్రవ్య లోటును పూడ్చుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది అనమాట. దేశీయంగా ఆర్థిక కార్యకలాపాలు పుంజుకోవడంతో కంటింజెంట్ రిస్క్ బఫర్ లెవెల్ను కూడా ఆరు శాతం నుంచి ఆరు పాయింట్ యాభై శాతానికి అయితే పెంచింది. ఏటా rbi మిగిలిన నిధులను కేంద్ర ప్రభుత్వానికి డివిడెండ్ రూపంలో చెల్లిస్తూ ఉంటుంది. పెట్టుబడులు, డాలర్ నిల్వలపై విలువలు మధ్య వ్యత్యాసం, కరెన్సీ ఫ్రీజింగ్ ఫీజు వంటి రూపాల్లో rbi కి ఆదాయం అయితే సమకూరుతూ ఉంటుంది. ఇందులో మిగులు నిధులను కేంద్రానికి బదిలీ చేస్తూ ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో తాత్కాలిక బడ్జెట్లో rbi ప్రభుత్వ రంగ బ్యాంకుల డివిడెంట్ల రూపంలో ఖజానాకు ఒకటి పాయింట్ జీరో రెండు లక్షల కోట్లు సమకూరుతాయని ప్రభుత్వం అంచనా వేసింది. ఈ నేపథ్యంలో rbi ఒక్కటే అంచనాలకు మించి డివిడెండ్ ప్రకటించడం అంటే డబుల్ బొనాంజా అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా దాదాపు రెండు లక్షల కోట్లు రెండు లక్షల కోట్ల రూపాయలు అయితే rbi కేంద్రానికి అయితే ఇచ్చిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.